ఏమని?
ఇక్కడ చూడు, ఇక్కడ చూడండి.
పట్టణంలో మొన్న ఏదైతే స్థల పరిశీలన పేరిట వార్డుకు సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రజలకు పరిచయం చేస్తున్నట్టుగా, వాళ్ళు వారి ద్వారానే మేము అన్ని కార్యక్రమాలు చేస్తామన్నట్టుగా ఏదైతే చూయించే ప్రయత్నం చేసి ఉన్నారో ఆ ప్రయత్నం ముమ్మాటికి తప్పు. గతంలో మీరేదైతే పొజిషన్ చూపించకుండా పట్టా సర్టిఫికెట్లు ఇచ్చి ఆ పట్టా సర్టిఫికెట్లను మర్చిపోయిర్రో అదే రకంగా ఇప్పుడు కూడా చేస్తారని చెప్పేసి ప్రజలంతా మా వద్దకు వచ్చి వారి బాధ చెప్పుకున్నటువంటి సందర్భం. మీరు
గత పన్నెండు సంవత్సరాల క్రితం సదాశివపేట పట్టణంలో ప్రభుత్వం ప్రభుత్వం భూమిని ప్రభుత్వం ద్వారా డబ్బులు ఇచ్చి కొనుక్కోవడానికి గవర్నమెంట్ నుండి ల్యాండ్ కొనడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినంత వరకు గిట్ట పేమెంట్ చేయలేదు. ఆగ మేఘాల మీద ప్లాట్లు అలాట్మెంట్ చేయడం జరిగింది. వాళ్ళకి ఎక్కడ పొజిషన్ చూపెట్టలేదు. ప్రభుత్వాన్ని నుండి డబ్బులు అందకపోతే సదాశివపేటలోనే చింత ప్రభాకరన్న గారు వాళ్లకు ల్యాండ్ ఓనర్స్కి ఏదైతే గవర్నమెంట్ నుండి అలాట్ చేసారో వాళ్ళకి డబ్బులు ఇప్పించడం జరిగింది. మరి ప్రభుత్వము ఈ ప్లాట్లు ఇవ్వడం అనేది బ్యాన్ చేయడం జరిగింది. మరి ఫస్ట్ జగ్గారెడ్డి గారు ఆలోచించేది ఏంటంటే, ఈ బ్యాన్ ఉన్నది బ్యాన్ ఎత్తేసి నేను ప్లాట్లు ఇప్పిస్తుంటే చాలా బాగుంటది. ఈ బ్యాన్ ఉన్నది బ్యాన్ ఎత్తేయకుండా నేను ప్లాట్లు ఇస్తాను అని ఈయన డేట్ టు డిక్లేర్ చేయడం, ఈయనను ఒక ముఖ్యమంత్రిగా అన్ని అంత మోసం చేయడానికి ఈ రోజు ప్రజా ప్రజలందరినీ మభ్యపెట్టడానికి ఈ రోజు సదాశివపేట ప్రజలను మోసం చేద్దామని చెప్పేసి ఈ రోజు ప్లాట్లు ఇస్తానని చెప్పేసి జిరాక్స్ సెంటర్లకు సదాశివపేటలో మొత్తం వాళ్ళకి ఇచ్చిన సర్టిఫికెట్లను తీసుకొని పోయి ఇది చేయడం జరిగింది. ప్రభుత్వం నుండే ఈ రోజు అక్కడ డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పేసి టీఆర్ఎస్ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడం జరిగింది ఐదు వందల యాభై మందికి. మైనార్టీలకు ఇక్కడ కాలేజ్ కోసం అని చెప్పి పది ఎకరాలు ఇట్లా ఇవ్వడం జరిగింది. ఈ రోజు అక్కడ వీలింది ముప్పై ఐదు ఎకరాలు. అందరూ సదాశివపేట ప్రజలందరూ మాకు పొజిషన్ చూపెడుతున్నారు, మళ్ళీ సర్టిఫికెట్లు ఇస్తారని చెప్పి కాంగ్రెస్ నాయకులు చెప్పడంతో చాలా మంది ప్రజలు పరిగెత్తుకుంటూ పోయి ఆ సర్టిఫికెట్లను చూసి ఐదు వేల సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. మరి ఆ రోజు నేను ఒకటే చెప్తున్నాను జగ్గారెడ్డికి, మేము ఇస్తున్నాము నా కల నెరవేరాలి అన్నప్పుడు నువ్వు ఆ రోజు డబ్బులు ఇచ్చి వాళ్ళకు క్లియర్ గా రోడ్స్ వేసి సర్టిఫికెట్లు ఇప్పించేసి పొజిషన్ చూపెట్టాలి. ఆ రోజు చూపెట్టలేవు. ఈ రోజు ఏవేవో మాయ మాటలు చెప్తున్నావు, మీ ఊరు లీడర్ ఏం చేస్తున్నాడు అని. మా ఊరు లీడర్ మా అవసరానికి మా సదాశివపేటకి ఏం కావాలో అవి తీసుకొస్తుండు, చేస్తున్నాడు. ఈ రోజు అభివృద్ధి పథంలో తీసుకుపోతుండే చింత ప్రభాకర్ గారు. నువ్వు చేసింది ఏందనేది నేను అడగదలుచుకున్న జగ్గారెడ్డి గారు, మోసం చేయడం అనేది మానుకో. నువ్వు నిజంగా ఇయ్యగలుగుతావా? ఏ డేట్ని ఇస్తావు మా సదాశివపేట ప్రజలకు చెప్పండి. ఫస్ట్ నువ్వు ఏం చేయాలి, బ్యాన్ ఎత్తేయండి.
दो दिन पहले जो जग्गारेड्डी साहब मीटिंग लगाए थे, मीटिंग के अंदर ये बताया कि जैसा कि मेरे पेशराव ने बताया कि धोखे के सिवा कुछ भी नहीं है। अब इलेक्शन के टाइम पे जो प्लाटों के ताल्लुक से बताए हैं, मैं आपको जग्गारेड्डी साहब की पिछली तारीख जो है उसके ऊपर मैं थोड़ा रोशनी डालना चाहूँगा। खासकर संगारेड्डी के मुसलमानों के लिए जग्गारेड्डी साहब ने अपने दौरे इख्तिदार में इससे पहले भी करे, आज भी हमारी हुकूमत है वो नहीं, दस साल पंद्रह साल जो भी इख्तिदार में रहे ये लोग, मुसलमानों के लिए कोई भी बुनियादी काम नहीं किए। फ़र्ज़ करो कि कोई एक सदाशिवपेट की मिसाल लीजिए, सदाशिवपेट में किसी भी किस्म का कांग्रेस की गवर्नमेंट में, मैं आज़ादी के बाद से आज तक बता रहा हूँ, कोई भी एम एल ए कोई भी लीडर जो है तो कांग्रेस का लीडर सदाशिवपेट के मुसलमानों के लिए एक दो गुंठे ज़मीन नहीं दिला, चाहे गवर्नमेंट से होंगे चाहे प्राइवेट लैंड का कुछ भी अलॉटमेंट होंगे। लिहाजा चिंता प्रभाकर साहब उन्नीस सौ पचपन में चेयरमैन बनने के बाद यहाँ के मुसलमानों की तकलीफ को देख।
కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది వరకు గౌరవనీయులు చింతల ప్రభాకర్ గారు ఎమ్మెల్యే ఆధ్వర్యం లోపల పదమూడు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయల అభివృద్ధి జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఇరవై ఆరు వేల నాలుగు వందల నలభై మూడు కోట్ల రూపాయల అభివృద్ధి జరిగింది. ఈ అభివృద్ధిలో మిషన్ కాకతీయ ఫిషరీస్ అనండి, మిషన్ భగీరథ అనండి, రైతు బంధు అనండి, సీఎంఆర్ఎఫ్ ఎల్ఓసి అనండి, కళ్యాణ లక్ష్మి అనండి, తదితర పనులు, డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ నేను వివరంగా ఎక్కువ టైం ఇవ్వదలుచుకోకుండా జరిగిన పనులకన్నిటికీ కూడా ఆధారాలతో యుక్తంగా నేను చెప్పిన విషయాలలో ఏది కూడా పొరపాటు లేకుండా, అబద్ధం లేకుండా ప్రతి ఒక్కటి కూడా రికార్డు లోపల ఉన్నదాన్ని కావలిస్తే ఎవరికైనా కా అవసరం అనుకుంటే నేను చెప్పిన విషయాలలో తప్పుంటే రికార్డులతో యుక్తంగా చూపిస్తానని చెప్పేసి మనవి చేస్తూ వారి ఆధ్వర్యంలో ఎంతో అభివృద్ధి జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం కూడా వారు ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి భవిష్యత్తులో కూడా సదాశివపేట పట్టణం అభివృద్ధి జరిగేటందుకు వారే ముఖ్య కారణమని చెప్పేసి ప్రజలందరికీ తెలుపుకుంటున్నాను.
బీఆర్ఎస్ పార్టీ తరఫున పత్రిక మరియు ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశానికి మరి మున్సిపల్ చైర్పర్సన్ శివరాజ్ పాటిల్ గారు, మరి party B R S party secretary Veeresham గారు, మరి మైనార్టీ పెద్దలు అక్బర్ భాయ్ గారు, మరి సీనియర్ నాయకులు మున్సిపల్ కౌన్సిల్ మెంబర్ రంజన గారు, ఎక్స్ మున్సిపల్ కౌన్సిలర్, మరి స్థానిక సంస్థల అధ్యక్షులు, మరి పార్టీ ముఖ్య నాయకులు, అడ్వాన్స్ సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి మున్పల్లి సత్యనారాయణ గారు మరి పత్రికా ప్రకటన, మరి మెసేజ్, మరి ఫోన్ మెసేజ్ కూడా చేయడం జరిగింది. జగ్గారెడ్డి గారు స్థల పరిశీలన గురించి వస్తున్నారని చెప్పి వాళ్ళ పార్టీ కార్యకర్తలకు మరి వీకర్స్ వాళ్ళకి చెప్పినా లేదా తెలియదు, కానీ ఆయన స్థల పరిశీలన గురించి వస్తున్నాడని మెసేజ్ పెట్టిండు. స్థల పరిశీలన అంటే స్థల పరిశీలన ఉన్నదా లేదా, మరి ఆయన గతంలో పట్టా సర్టిఫికెట్లు ఇచ్చిండు. మరి బీఆర్ఎస్ నాయకులు మరి హరీష్ రావు గారు కానీ మరి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు ఆ చట్ట పట్టా సర్టిఫికెట్లు క్యాన్సల్ చేసిండ్రని చెప్పి మరి జగ్గారెడ్డి మరి ఆ స్థలి స్థల పరిశీలనకు వచ్చిండ్రో చెప్పడం జరిగింది. అయితే గతంలో ఎవరైతే మరి అక్కడ ఎవరైతే అంటే పంట పండించుకుంటున్నారో వాళ్లకు రెండు ఎకరాలు మరి అక్కడ కొంత భూమి ఇవ్వడం జరిగింది వ్యవసాయదారులకు. అది రిటర్న్ జగ్గారెడ్డి ప్రభుత్వం పన్నెండేళ్ల కింద మరి ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు డబ్బులు కొంతమందికి ఇచ్చి మరి అది రిటర్న్ తీసుకోవడం జరిగింది, అక్కడ పట్టా సర్టిఫికెట్లు ఇస్తామని చెప్పి. అయితే ఆ గవర్నమెంట్ పోయిన తర్వాత బీఆర్ఎస్ వచ్చింది. బీఆర్ఎస్ కూడా మరి ఆ కొన్ని కొంతమంది మరి ఎవరికైతే డబ్బులు ఇవ్వాల్సిందో వాళ్ళకి డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. అయితే అప్పుడు జగ్గారెడ్డి గారు ఏ సందర్భంలో ఇచ్చిండ్రు అంటే అప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి, మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఆయన గవర్నమెంట్లో ఉన్నాడు, ఓ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన ఎమ్మెల్యేగా ఉండి ఉనికిని కాపాడుకోవడానికే పట్ట సర్టిఫికెట్లు ఇచ్చిండు. ఎందుకు ఇచ్చిండు అంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను మన కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లను గెలుచుకోవాలి, నేను మున్సిపాలిటీ చైర్మన్గా జెండా ఎగిరేయాలనే ఉద్దేశంతో ఎవరైతే పార్టీ క్యాండిడేట్ ఉన్నాడో, కౌన్సిలర్గా నిలబడ్డ క్యాండిడేట్ ఉన్నాడో ఓ ఇరవై ముప్పై సర్టిఫికెట్లు కొందరైతే పార్టీ కార్యకర్తలకు ఇచ్చి ఇస్తే అమ్ముకున్నారు, ఇరవై వేలు ముప్పై వేలకు అమ్ముకున్నారు. అంటే సర్టిఫికెట్లు ఇష్టారాజ్యంగా ఇచ్చిండు.
అది మరి ఇచ్చినప్పుడు నువ్వు పట్టా సర్టిఫికెట్లు ఇచ్చినావు, అక్కడ లేఅవుట్ చేసేది ఉంది. లేఅవుట్ చేసి నువ్వు ఎంతమందికి ఇస్తున్నావు, ఓ లేఅవుట్ చేసి అక్కడ ఎన్ని గజాలు ఇస్తున్నావు, ఎన్ని గజాలు ఇచ్చిన తర్వాత రోడ్లు ఎంత ఉండాలి, అక్కడ స్ట్రీట్ లైట్స్ ఉండాలి, అక్కడ రోడ్స్ ఉండాలి, ఓ డ్రైన్ ఉండాలి. ఓ లేఅవుట్ చేసిన తర్వాత క్లియర్ అయిన తర్వాత ఇచ్చేది ఉండే. ఇష్టరాజ్యంగా ఆయన మున్సిపాలిటీ కౌన్సిలర్ల గెలుపు గురించి ఇష్టం వచ్చినట్టు ప్రజలకు ఇచ్చిండు, కౌన్సిలర్ల చేతికి ఇచ్చిండు, పార్టీ కార్యకర్తలకు ఇచ్చిండు, అమ్ముకున్నారు వాళ్ళు. మరి అప్పుడు ఉన్నప్పుడు మరి నువ్వు లేఅవుట్ చేసి ఇచ్చేది ఉండే కదా, ఎందుకు చేయలేదు? సరే, ఆయన అప్పుడు ఇచ్చిండు, గెలిపించుకున్నాడు, గవర్నమెంట్ పోయింది. మరి ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి ఎన్నేళ్ళు అవుతున్నది? రెండేళ్ళు అవుతున్నది. మరి రెండేళ్ల నుంచి మరి సదాశివపేట యాదగిరి రాలేదా?